హలో వ్యూయర్స్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. Me Rajeshwari Krishna 1910. ఏంటి అందరూ హ్యాపీగా ఉన్నారా? నా వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. హోప్ నేను కూడా చాలా బాగున్నా. ఈ రోజు అయితే కనుక చాలా మంచి రోజనే చెప్పొచ్చు. అదేనండి, మా అబ్బాయి బర్త్డే నవంబర్ 10 కదా. చాలా అంటే మనకి పిల్లలకి ఏ చిన్న సెలబ్రేషన్ జరిగినా బర్త్డే అనేసరికి ప్రతి ఒక్కరికి హ్యాపీనెస్ ఉంటుంది. ముఖ్యంగా తల్లికి ఎంతో ఆనందం అనిపిస్తుంది కదండి. ఈ రోజు అయితే కనుక నేను తెల్లవారుజానే చక్కగా 4 ఆ టైంకి లేచేసరికి ఈ ముందుగా మనకి శివయ్యకి అయితే దీపం పెట్టుకోవాలి కదా అని చెప్పేసి, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు సోమవారం బాబు బర్త్డే రావడం అనేది ఇంకా హ్యాపీనెస్ అనిపిస్తుంది. చక్కగా నేను 4కి లేచి శివయ్యకి అయితే కనుక పిండి దీపం అనేది సమర్పించుకున్నాను. మ్యాక్సిమం కార్తీక మాసంలో మనం ఉసిరి దీపం కానీ పిండి దీపం కానీ చక్కగా క్షీరదీపం కానీ పెట్టుకోవడం చాలా మంచిదండి. ఇక వచ్చేసి తెల్లవారుజామున పూజ అనేది చాలా బాగా సక్సెస్ఫుల్గా ఫినిష్ అయిపోయింది అనమాట. ఇక వచ్చేసి 9:30 అబవ్ అయిపోతుందిలేండి. చక్కగా నేనైతే కనుక నైవేద్యాలు అనేవి చక్కగా చేసుకున్నాను. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది మీరు నన్ను ఫాలో అయ్యారనుకోండి తప్పకుండా తెలుస్తుంది అనమాట. ఎందుకు అంటే మీరు వీడియో అనేది మీరు పూర్తిగా చూసారనుకోండి, దానికి కంటెంట్ నచ్చింది అనుకోండి, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వడానికి కుదురుతుంది కదా అని చెప్పేసి నేను అలా మాట్లాడుతున్నాను. సో ఇప్పుడైతే కనుక నేను చక్కగా నైవేద్యాలు అవి తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాను అన్నది మీరు కొంచెం అబ్జర్వ్ చేయండి. అదేనండి, మా గ్రామంలో చక్కగా శివశంకరులు మనకి శివయ్యని అయితే కనుక చక్కగా మనకి విగ్రహం రూపంలో ప్రతిష్ఠించారు. మ్యాక్సిమం ఏంటంటే ఈ గ్రామంలో చాలా వరకు పూజలు ఏంటి, భజనలు ఏంటి అన్నీ కూడా చాలా బాగా చేస్తారండి. నిజంగా ఎంత కష్టపడతారో సాయంత్రం వేళ వచ్చేసరికి నైట్ ఏంటి, భజనలు ఏంటి, పూజలు ఏంటి, చాలా అంటే చాలా బాగా చేస్తారు. భక్తి అనేది మనంతట మనం మనకి రావాలి తప్ప ఒకరు చెప్పేది కాదు కదండి. ఇకైతే కనుక గ్రామంలో ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక చిన్న పండగ అనేది కిందే జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఇయర్ అయితే కనుక మాకు శివుణ్ణి అయితే కనుక I mean Gauri శంకరులు అయితే కనుక చక్కగా ఎట్లా ప్రతిష్ఠించారనమాట. ఈ ఇయర్ నిలబెట్టారు కదండి, నెక్స్ట్ ఇయర్ అయితే కనుక ఇంకా నిలబెట్టడం అన్నది అవ్వదు. తర్వాత వచ్చిన తర్వాత అంటే 3 ఇయర్స్కి ఒకసారి తప్పకుండా ఈ శివయ్యని అయితే మాత్రం మేము కొలుచుకోవడానికి <laughs> వీలుంటుందన్నమాట. చక్కగా చేతితో చేసిన విగ్రహాలు కదండి, చూడడానికి ఎంత ముచ్చటగా అనిపిస్తున్నాయి చూడండి. ఇకైతే ఈ రోజు అయితే కనుక నేను మా పిల్లలిద్దరిని ఇక్కడికి తీసుకురావడం అన్నది చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే చక్కగా మనకి కార్తీక మాసంలో ఎక్కువ శివకేశవులు పూజిస్తాం కదండి. అదే టైంలో మా బాబు బర్త్డే ఏంటి, నా బర్త్డే ఏంటి నవంబర్ నెలలో రావడం అన్నది నాకు చాలా అంటే చాలా ఒక మెమొరీస్ కింద నేను ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాను. ఇక వచ్చి శివయ్యకి అయితే కనుక చీర ఏంటి, జాకెట్ ఏంటి, నేను నైవేద్యాలు బూర్లు ఏంటి, పరమాన్నం ఏంటి, చక్కగా చలివిడి వడపప్పు, పానకము అన్నీ నాకు వీలైనంత వరకు కూడా నేను ఆ శివయ్యకి అనేది తీసుకొచ్చాను. ఇక వచ్చేసి మొదటిగా నేనైతే కనుక అన్నీ సమర్పించుకుని దీపం అనేది పెట్టుకున్నాను. I mean ఆవునేతితో ఒత్తులు అనేవి పెట్టుకున్నాను అనమాట.
ఇట్లా వచ్చి చూడండి గౌరమ్మ తల్లి ఎంత అందంగా మనం చేస్తుంటే ఎట్లా చూస్తుందో అని అనిపిస్తుంది. ఆవిడ్ని మనం మనసులో అనుకుంటూ ఏదైనా సరే సమర్పించుకుంటే నిజంగా మంచి జరుగుతుందనే నాకు ఒక నమ్మకం అనమాట. అంతే కదండి, ప్రతిరోజు కూడా శివయ్యకి అభిషేకం ఏంటి, చిన్న దీపం పెట్టుకున్నాం అనుకోండి, నిజంగా శివయ్య బాలశంకరుడు కదండి, తప్పకుండా మనం అనుకున్నది జరుగుతుందనమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట శివయ్య అయితే కనుక. సో ఇప్పుడైతే నా పూజ అయితే అనేది అయిపోయింది. ఇక వచ్చి మా పాప చూడండి ఎంత బాగా చేసుకుంటుందో. నిజంగా పాప చేసే ప్రతి చిన్న పని చాలా క్యూట్గా అనిపిస్తుంది అనమాట. చదువుకుంటుంది కదా, నేను అంటున్నాను ఎగ్జామ్స్ కదమ్మా మోని, చక్కగా సంకల్పం చెప్పుకోమ్మా అంటే చూడండి నేను ఎలా చేశానో అలానే చూసి ఎంత శాస్త్రయుక్తంగా చేస్తుందో. చక్కగా 365 ఒత్తు పాపతో కనుక నేను శివయ్యకి సమర్పించమని చెప్పాను. చక్కగా ఇది ఉంటుంది కదండి, కొబ్బరికాయ డప్పు ఉంటుంది కదా, డప్పులు అయితే చక్కగా ఆ పాప అయితే కనుక శివయ్యకి చూపిస్తుంది. అమ్మ 3 సార్లు చూపించాను, నేను బ్యాక్ చెప్తున్నాను, నేను వాయిస్ ఓవర్ అనేది ఇద్దామని చెప్పేసి నేను స్కిప్ చేశాను అనమాట. సో అంటే చిన్న సౌండ్ వచ్చినా కానీ మనకి ప్రాబ్లం అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానులేండి. అంటే చుట్టూ వచ్చి స్పీకర్స్ ఏంటి అవన్నీ ఉన్నాయి కదా, ఎందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ నేను ఓన్గా ఇచ్చుకుంటే మంచిది కదా అని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నాను అనమాట. చూడండి పాప నేనైతే కనుక పూజ అనేది ఫినిష్ చేసుకున్నాము. చక్కగా శివయ్యకి అయితే పాప కూడా అన్ని నైవేద్యాలు ఏంటి, జాకెట్ ముక్క ఏంటి అన్ని పాపతో నేను సమర్పించాను. ముఖ్యంగా ఏంటంటే పిల్లలు ఇద్దరు వచ్చారు కాబట్టి వాళ్ళతో 365 ఒత్తు అనేది మనం I mean శివయ్యకి చూపించేసాం అనుకోండి, కొంచెం మనశ్శాంతి అనేది అనిపిస్తుంది. మ్యాక్సిమం లాస్ట్ మేము వీడియోలో మీకు చూపించే ఉంటాను. కాళహస్తిలో అయితే కనుక తప్పకుండా మేము 365 ఒత్తు మా వారేంటి నేనేంటి చక్కగా ఆయనకి సమర్పించాము. నెక్స్ట్ ఏంటంటే పాప బాబు కూడా వాళ్ళతో కూడా వెలిగించేసాం అనుకోండి, కొంచెం నాకు కూడా మనశ్శాంతి ఉంటుంది. మళ్ళీ వాళ్ళ హాస్టల్కి వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి చక్క పాపతో ఏంటి బాబుతో ఏంటి కూడా చక్కగా నేను శివయ్యకి అన్నీ కూడా సమర్పించాను. పాప అన్నీ కూడా చాలా వరకు చేసుకుంది. ఇక వచ్చేసి బర్త్డే అబ్బాయి మా అబ్బాయి రాలేదేట అనుకుంటున్నారా, మీరు నడవండి మమ్మీ వస్తానని చెప్పేసి బాబు అయితే వస్తున్నాడు. పక్కనే లేండి, మాకు చాలా దగ్గరలో ఉంటుంది టెంపుల్ అనేది. చూడండి సాయంత్రం వచ్చేసి మాకు గౌరీ శంకర్లు ఊరేగిస్తారు కదా అని చెప్పేసి మహిళలందరూ చక్కగా బూర్లేంటి అన్ని రకాలుగా చేస్తున్నారు. అంతే కదండి, శివుడి పక్కనే మనకి కేశవుడిని తప్పకుండా పెడతారు కదా, అదే ఉసిరి చెట్టును కూడా ఇక్కడ పెట్టడం అన్నది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. చక్కగా శివకేశవులు ఇద్దరిని పూజించడం అన్నది కార్తీక మాసంలో చాలా మంచిదనమాట. చక్కగా నేను ఇప్పుడైతే ఉసిరి చెట్టుకు కూడా నేను దీపం పెడితే నేను చేసినట్టుగానే పాప కూడా చేసిందనమాట. మమ్మీ నాకైతే నెక్స్ట్ మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నేను బాగా దండం పెట్టుకుంటాను అని చెప్పేసి కల్మషం లేని మనసుతో పిల్లలు మాట్లాడుతుంటే చాలా ముచ్చట అనిపిస్తుంది కదండి. ఇక వచ్చేసి మా అబ్బాయి చూడండి, బర్త్డే బాబు వచ్చాడు. నిజంగా బాబుని చూస్తే ఎంత పెద్దవాళ్ళైనా కానీ మనకి తల్లిగా మనకి చాలా హ్యాపీనెస్ అనిపించి ఇలా చేయనానా అలా చేయనానా అని చెప్తుంటే నిజంగా వాడు ఎంత శ్రద్ధగా చేస్తున్నాడంటే నాకు చాలా ముచ్చట అనిపించింది. నిజంగా బాబుకి చాలా భక్తి అండి. వాళ్ళ డాడీ కంటే వాడు ఏది చెప్పినా సరే ఇది పెట్టు నాన్న, ఈ నైవేద్యం పెట్టు, ఈ కుంకుమ పెట్టు, ఇవన్నీ చెప్తుంటే నిజంగా చంటి పిల్లలు చేస్తారు చూడండి, అలా చేస్తుంటే నాకు ఎంత ముచ్చట అనిపించింది. నిజంగా తల్లిగా మనం పిల్లల్ని చూసి ఎంతో గర్వపడతాం కదండి. నిజంగా నేనే కాదు, ప్రతి తల్లికి కూడా ఈ అనుభూతి అనేది అందరికీ ఉండాలి. నిజంగా నాకు కొంచెం ఎమోషనల్గా అనిపిస్తుంది అనమాట, అందుకని కొంచెం మీకు ఇట్లా చెప్తున్నా. నిజంగా బాబుతో అన్నీ చేయించి 365 వస్తుంది చక్కగా వెలిగిస్తుంటే నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అనమాట. ఈరోజు బాబు పుట్టినరోజు నాడు నా దగ్గరుండి శివయ్యకి నేను ఇలా చేయించడం అన్నది చాలా హ్యాపీనెస్ అనిపించింది. ప్రతిదీ కూడా ఎంతో శ్రద్ధగా చేస్తున్నాడు. నిజంగా వాడి సంకల్పం కూడా అలా ఎంతసేపు ఆ శివయ్యకి చెప్పుకున్నాడంటే నిజంగా నా బిడ్డకి మనశ్శాంతి ఇవ్వండి తండ్రి అని ఆ శివయ్యనైతే నేను చాలా ప్రార్థించుకున్నాను అనమాట. నిజంగా పిల్లలు మనం చెప్పినట్టు విని మనం మనం బాటలో నడవడం అన్నది నిజంగా తల్లిదండ్రులుగా మనం చేసుకున్న అదృష్టం అనుకుంటాను. ఆ రకంగా అయితే బాబు పాప కూడా మంచి మనసు అండి, మంచి మనసు. అంతేకాకుండా పిల్లలిద్దరూ చక్కగా చదువుకుని మనకి ఏ కష్టం లేకుండా వాళ్ళు ఈ పొజిషన్లో ఉన్నారంటే నిజంగా మనం ఏ రోజు ఏనాడో మనం పుణ్యం చేసుకున్నామని అనుకుంటాను. మనం కష్టపడిన కష్టం అంతా కూడా మర్చిపోతాం కదండి. పిల్లలు ఎదిగారు అనుకోండి, వాళ్ళ పద్ధతిని చూస్తుంటే, వాళ్ళ యాటిట్యూడ్ చూస్తుంటే నిజంగా తల్లిగా నేను ఎంతో గర్వపడుతూ ఉంటాను. నేనే కాదండి, ప్రతి ఒక్కరూ కూడా పిల్లల ఎదుగుదలను చూసి ప్రతి తల్లి చాలా ఆనందపడుతుంది అనమాట. అందులో ముందుగా వచ్చి నా పిల్లల విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉంటున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. భగవంతుడే నాకు ఇంక ఏమీ వద్దు, నా పిల్లల భవిష్యత్తు ఇలాగే చక్కగా ముందుకు వెళ్ళాలి, ఆరోగ్యం బాగుండాలి అని చెప్పేసి ఆ శివయ్యకైతే నేను చక్కగా సంకల్పం అనేది చెప్పుకున్నాను. ఇప్పుడు వచ్చి బాబుతో అన్నీ కూడా మ్యాక్సిమం అన్ని ఇప్పించిన తర్వాత పక్కనే సీతమ్మవారి గుడి కూడా ఉంటుందన్నమాట, సీతారాములది. అక్కడ కూడా బాబుతో అన్ని మ్యాక్సిమం చాలా గుళ్ళు ఈరోజు బర్త్డే కదండి, అన్ని గుళ్ళు తిప్పించేసాను. ఇకేంటి మేము ఎక్కడికో వెళ్ళాం అనుకుంటున్నారా, మాకు దగ్గరలోనే ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది లోవా, మీకు తెలిసే ఉంటుంది తలుపులమ్మ తల్లి గుడి అని. మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి ఇప్పుడు అందరికీ అందుబాటులోనే ఉంటుంది. అమ్మవారు వచ్చి చాలా దూరం నుంచి ఇక్కడ రావడం అన్నది చాలా విశేషం అనమాట. ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ అనేది ఇక్కడ కొట్టుకుని ఇలా లెఫ్ట్గా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వచ్చి ఇదివరకటి గుడి కంటే ఇప్పుడు లావు గుడి అనేది చాలా అంటే చాలా మార్చారండి. బాబుతో నేను చక్కగా స్వయం పాక దానం ఏంటి, చీర జాకెట్ ఏంటి, ఇవన్నీ కూడా పంతులు గారికి ఇప్పించి కాళ్ళకి దండం అనేది పెట్టించాను. ఈరోజు బాబుతో అన్ని రకాలుగా పూజలు ఏంటి, స్వయంపాక దానం ఏంటి, చీర ఇవ్వడం ఏంటి, నైవేద్యాలు పెట్టడం ఏంటి, బాబుతో చేయించడం అన్నది చాలా హ్యాపీనెస్ అనిపించింది. నిజం చెప్పాలంటే స్వయంపాక దానం అన్నది ఈరోజు పుట్టినరోజు నాడు పంతులు గారికి ఇవ్వడం అన్నది ఒక మనిషికి మనం భోజనం పెట్టినంత పుణ్యం వస్తుంది కదండి. అట్లా వచ్చి బాబుతో నాకు తెలిసినంత వరకు వీలైనంత వరకు బాబుతో అన్నీ చేయించాను. వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. అంతే కదండి, బాబుని ఏంటి చక్కగా పక్కకి గర్భగుడిలోకి తీసుకెళ్లి పంతులు గారు దీవించడం అన్నది ముఖ్యంగా ఎంతో హ్యాపీనెస్ అనిపించింది. ఇక వచ్చేసి మీకు ఈ లొకేషన్ అంతా కూడా తలుపులమ్మ గుడి దగ్గర ఉన్న లొకేషన్ అంతా మీకు చూపిస్తున్నాను. మ్యాక్సిమం ఇది చాలా వరకు ఈ టెంపుల్ అనేది మళ్ళీ మార్చారు. 3 వంతుల వరకు అయిపోయిందిలేండి, కానీ ఒక వంతు అనేది ఫినిష్ అవ్వలేదు. సో మీకు ప్రతిదీ చూపిస్తున్నాను చూడండి. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి ఈ తలుపులమ్మ తల్లి గుడికి అనేది వస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఆ కౌంటర్లు చూడండి కొత్త కొత్తగా పెట్టడంతో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ దర్శనం ఏంటి అన్నీ కూడా కొంచెం ఏజ్డ్ వాళ్ళకి, కొంచెం కొంచెం వయసులో ఉన్న వాళ్ళ అందరికీ కూడా ఏ టికెట్ ద్వారా అన్నా వెళ్ళొచ్చు. అంతే కదండి, దూరం నుంచి వచ్చే వాళ్ళకి, ముసలి వాళ్ళకి ప్రతిదీ కూడా బాత్రూమ్ లీటర్లు అన్ని సదుపాయాలు బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ఈ అమ్మవారిని అనేది మీరు విజిట్ చేయండి. తలుపులమ్మ తల్లి నిజంగా మనస్ఫూర్తిగా తలుచుకున్నాం అనుకోండి, అమ్మ కడుపులో పెట్టుకుని తప్పకుండా చూసుకుంటుంది. దానికి ఎగ్జాంపుల్ నేనైనా చెప్పొచ్చు. ఇక వచ్చేసి ఇంటికి వచ్చేసామండి. ఇక అయితే కనుక బాబు ఈ రోజు అయితే కనుక సాయంత్రం అనేది బస్కి అనేది వెళ్ళిపోతున్నాడు. ఇక వచ్చేసి బాబుకి ఏం పట్టుకెళ్తాడు, ఏం తింటాడు అన్నది నేను <laughs> అన్నీ 2 రోజుల ముందు నుంచి ఆలోచించుకుంటున్నానులేండి. బాబు వచ్చి 2 డేస్ అయినా కానీ 3 డేస్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇక అయితే కనుక నేను సున్నుండలేంటి, నువ్వులుండలేంటి అన్నీ కూడా చక్కగా నాకు వీలైనంత వరకు, టైం ఉన్నంత వరకు అన్నీ కూడా బాక్స్లో అన్నీ కూడా స్టోర్ చేసి బాక్స్లో రెడీ చేసేసాను. ఇక వచ్చి సాయంత్రం వెళ్ళిపోతాడు కదా అని చెప్పేసి ఏం పట్టుకెళ్తాడు అన్నది, స్నాక్స్ ఏంటి అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను అనమాట. డ్రెస్సెస్ ఏంటి అన్నీ కూడా మ్యాక్సిమం. ఇక వచ్చేసి 6:30 అట్లా అయిపోతుందండి. ఇదైతే కనుక ఈ కేకు వాళ్ళ అన్నయ్యకి పాపే తెలియకుండా, మాకు ఎవరికి తెలియకుండా పాపే చక్కగా బుక్ చేసి పంపించిందనమాట. మమ్మీ నేను కొన్నాను ఇది అన్నయ్యకి, ఇది నా గిఫ్ట్ అని చెప్పేసి అది ముచ్చటగా అలా మాట్లాడుతుంది. చాలా హ్యాపీనెస్ అనిపించింది. మళ్ళీ బాబుతో పాటు మళ్ళీ ఫ్రెండ్స్ రావడము, పిల్లలిద్దరిని ఫ్రెండ్స్తో పాటు సినిమాకి వెళ్ళడం ఏంటి, చక్కగా హోటల్కి వెళ్ళడం ఏంటి అన్నీ కూడా చక్కగా బాబు అయితే అన్నీ ఫినిష్ చేసేసుకున్నాడు. పిల్లలతో చాలా ఎంజాయ్ చేశాడండి ఫ్రెండ్స్ తోటి. మళ్ళీ వాళ్ళ చెల్లి తీసుకొచ్చిన కేక్ కట్ చేశాడు, నాకు పెట్టాడు. ఇక పక్క వాళ్ళు ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి, చాలామంది మ్యాక్సిమం బర్త్డే అనేది చాలా బాగా జరిగింది. మరీ ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోకపోయినా కానీ చాలా హ్యాపీగా ఉన్నంతట్లోనే ఏదో కొద్దిగా అనేది మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఎందుకంటే కార్తీక మాసం కదా అని చెప్పేసి నేను కొంచెంగానే నేను పెట్టుకున్నానులేండి, మరీ హెవీగా ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే బాబుకి వచ్చి నీచు తినే టైం కాదు కదండి, అందుకని చెప్పేసి వీలైనంత వరకు కేక్ కూడా మ్యాక్సిమం తినడం కుదరదు. ఇదైతే ఎగ్లెస్ మమ్మీ తినొచ్చు అని చెప్పేసి నాకేంటి వాళ్ళ చెల్లికేంటి అట్లా నోట్లో మాత్రం పెట్టేశాడనమాట. ఈ రోజైతే బాబుని చూస్తుంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది. పిల్లలిద్దరిని చూస్తుంటే చాలా ఆనందం అనిపించిందండి. ఇప్పుడైతే బాబు అయితే వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ బాబు ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతున్నాడు అని మనసులో అనిపిస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఈ వచ్చే 2 డేస్ అయింది, అప్పుడే వెళ్ళిపోతున్నాడా అన్న బాధ అనిపిస్తుంటే ఫ్రెండ్స్ అంటున్నారనమాట, లేదంటే మహిపాల్ ప్రతిరోజు మనకి వీడియో కాల్లో అందుబాటులోనే ఉంటాడు కదా, మీరేమి బెంగ పెట్టుకోకండి అని చెప్పేసి వాళ్ళు ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నానండి, ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే చాలా మోటివేట్ చేస్తారనమాట. అంటే మీరు ఫీల్ అవ్వద్దు అలా అని చెప్పేసి నాకు చెప్తున్నారు, వాడికి చెప్తున్నారనమాట. ఇక వచ్చేసి బర్త్డే సాంగ్ అనేది పాప పెట్టింది, కానీ కాపీరైట్స్ పడిపోతుందేమో అని చెప్పేసి నేను సౌండ్ అనేది స్కిప్ చేసేసానులేండి. బాబుకి వచ్చేసి మార్నింగే వాళ్ళ డాడీ నేను అక్షింతలు వేసాము, కానీ ఇప్పుడు మళ్ళీ నాకు ఇంకొకసారి బాబుని దీవించాలని చెప్పేసి దీవిస్తుంటే ఫ్రెండ్స్ అంటున్నారనమాట, చూడు వాళ్ళ మమ్మీ అంటే వాడికి ఎంత ఇష్టం అని చెప్పేసి. అంటే బాబుకు మనశ్శాంతి ఉండాలి, నా కొడుక్కి ఏదున్నా లేకపోయినా మనశ్శాంతి ఉంటే చాలు అంటే పిల్లలు కూడా చూడు ఆంటీ ఎంత బాగా ఆశీర్వదిస్తున్నారని చెప్పేసి వాళ్ళు అంటుంటే నిజంగా పిల్లలు మళ్ళీ చూడండి, ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళే బట్టలు ఏంటి, చక్క ప్యాకింగ్ ఏంటి, బాబుకి షూ అనేది ఇప్పుడే ఆర్డర్ పెట్టుకున్నాడు కదా, అది కూడా ఇప్పుడే రావడము, సినిమాకి వెళ్ళి రావడము, వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీలు ఇవ్వడము, ఎంత కంగారు వచ్చేసిందంటే చాలా. ఒకవైపు బస్సు వచ్చేస్తుంది, వాళ్ళ డాడీ ఫోన్ చేసి రెడీ అయ్యాడా, టైం అయిపోతుంది, వాడి తొందరగా తెవిల్చుకోవాలి అని చెప్పేసి ఇంకా ఎంత కంగారు అనిపించిందంటే అండి. ఫ్రెండ్సే పాపం అన్ని రకాలుగా బెడ్షీట్స్ ఏంటి, టవల్స్ ఏంటి, సోప్స్ ఏంటి, డ్రెస్సెస్ ఏంటి, స్నాక్స్ ఏంటి, నేను పెట్టినవన్నీ కూడా చక్కగా వాళ్ళే రెడీ చేసేసారు. ఇదండి ఇప్పుడైతే బాబు అయితే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు. ప్రతిరోజు కనిపిస్తాడు, వినిపిస్తుంది, కనిపిస్తాడు అనుకోండి, కానీ మన దగ్గర ఉన్న కొద్ది టైమే నాకు ఎంతో హ్యాపీనెస్ అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు వీడియో చూడండి, నా బిడ్డలను ఆశీర్వదించండి. ఇక రేపటి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, bye bye, take care.